కోరుతున్నాం. దయచేసి అంతా గీత కార్మికులందరూ లోపలికి రండి. చైర్మన్ గారు మాట్లాడుతున్నారు. తర్వాత గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి గారు ఉపన్యాసం కూడా గత 2 క్షణాలు ప్రారంభమవుతుంది కనుక ప్రతి ఒక్కరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గతంలో 2019 నుంచి 24 వరకు కూడా వైసీపీ ప్రభుత్వం చాలా దారుణంగా మన గీత కులాలను దరిదాపుల్లో కూడా రాకుండా ఒక్క అవకాశం కూడా కల్పించకుండా అందరినీ కూడా నిలువ మోసం చేసింది. కానీ గత ప్రభుత్వంలో మేము పోరాడి పోరాడి పోరాడటం వలన గీత కార్మికులకు 10% రిజర్వేషన్ తీసుకురాగలిగాం. అది గీత కార్మికులతో పాటు గీత కులాలకు అందరికీ చెందేలాగా గీత కులాలకు ఇవ్వాలని చెప్పడం వలన ఇంచుమించు రాష్ట్రంలో 350 మద్యం షాపులతో పాటు 85 బార్లలో కూడా కేవలం శెట్టి బలిజ, గౌడ, శ్రీసేన, యాత, ఈడిగ ఈ 5 కులాలకు కూడా రిజర్వేషన్ తీసుకురాగలిగామంటే గత ప్రభుత్వంలో వీరంకి గురుమూర్తి గారు మేము ఇంచుమించు ఇలాగ సేమ్ ఒక 75 సమావేశాల వరకు నేను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేసిన ప్రతి దుక్కున కూడా గీత కార్మికుల కష్టాలు, గీత కులాల్లో పడుతున్న కష్టాలు ప్రతిసారి చెప్పడం వలన మొన్న అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన మాట కట్టుబడి నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మన గీత కులాలను ఆదుకోవాలని చెప్పి ఆ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్ ఇస్తే ఇందాక మన డైరెక్టర్ గారు చెప్తున్నారు, ఆర్థికంగా బలపడాలి గీత కులాలంటే ఎలా బలపడతాయి సార్, మీరు రిజర్వేషన్ ఇస్తే కాదు, మాకు ఆర్థికంగా బలపడాలంటే ఫీజు రాయితీ కూడా ఇవ్వాలని అంటే దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా దాన్ని పరిశీలించి 50% రాయితీ ఇచ్చి ఒక గీత కులాలకే 50% రాయితీ ఇచ్చారంటే మన గీతాల కులాల మీద వారికి ఎంత ఇష్టం ఉందో మనందరం కూడా గమనించాలని చెప్పి మీ అందరికీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. ఏదైనా సరే విద్యతోనే సాధ్యం. విద్య అనేది మన పిల్లలకి చాలా ముఖ్యం. దాన్ని కొంచెం ఆర్థికంగా బలపడలేని చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మొన్న గవర్నమెంట్ స్కూల్లో 500 నుంచి 600 వరకు వచ్చిన విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకంగా రాజమండ్రిలో మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారిని, అలాగే నిమ్మల రామానాయుడు గారిని, వాసంశెట్టి సుభాష్ గారిని, కందుల దుర్గేష్ గారిని, నలుగురు మంత్రుల్ని తీసుకొచ్చి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మన వీరంకి గురుమూర్తి గారు నేను కలిసి 300 మంది పిల్లలకి సుమారు 20 లక్షల రూపాయలతో స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది. ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయాలన్నీ కూడా పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ఉన్నప్పుడు ఏం చేసామో మన అందరికీ కూడా చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. మొన్న ఈ స్కాలర్షిప్లతో పాటు ఇంచుమించు నెల 15 రోజుల కింద గీత కార్మికులు చెట్టుపై నుంచి 2019 నుంచి 24 వరకు కూడా ఎవరికి కూడా ఒక రూపాయి సాయం చేయలేదు. వాళ్ళందరినీ కూడా అప్లికేషన్ ఇమ్మని చెప్పడం జరిగింది. సుమారు ఇంచుమించు నాకు ఒక 50 అప్లికేషన్లో, మన గురుమూర్తానికి 25 అప్లికేషన్లు వచ్చినాయి. మొత్తం ఇంకా ఎవరన్నా ఉంటే మన చెట్టు పై నుంచి ఎవరన్నా పడిపోయి ఉంటే వారందరూ కూడా గురుమూర్తి గారు కానీ నాకు కానీ అప్లికేషన్ ఇస్తే అతి త్వరలో వాళ్ళకు కూడా ఆర్థిక సాయం చేసే విధంగా మేము అందరం కూడా పోరాడతామని చెప్పి ఇందాక మన సోదరుడు ఒక ఆయన చెప్తూ ఈ కార్డు ఇవ్వట్లేదు, కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పారు. ఇప్పుడు వస్తూ వస్తూ కమిషనర్ గారి దగ్గర కలిసి ఏమంటే ఈరోజు మేము అక్కడ మా గీత కార్మికులందరూ కూడా మీటింగ్ పెట్టుకున్నారు, మేము కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతారు, వాళ్ళకి సమాధానం చెప్పాలంటే ఏమంటే కమిషనర్ గారు స్పందించి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గతంలో మన గీత కార్మికుల అధ్యక్షులకు పదవులు కూడా మనం ఎన్నుకోవడం జరిగింది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా. వాళ్ళందరికీ కూడా మళ్ళా ఇప్పుడు కొత్తగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఎలక్షన్ పెట్టి మనం మళ్ళీ అధ్యక్షులు ఎన్నుకుని కొత్త కార్డు కూడా మంజూరు చేయడం. ఎందుకంటే చాలా మంది 25 సంవత్సరాలు 25 సంవత్సరాలు దాటిన పిల్లలు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి 50 సంవత్సరాలు దాటిన ఇంకా గీత కార్డు రాలేదు. వాళ్ళందరూ కూడా చెట్టెక్కి పనిచేస్తున్నారు. 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా కార్డు ఉంటే మన పెన్షన్ వస్తుంది 4,000 రూపాయలు. అందుకు ప్రత్యేకించి కమిషనర్ గారిని ఇప్పుడు గురుమూర్తి మేము కూడా వెళ్ళి కలిసి ఆ కార్డులు ఇమ్మని చెప్పడం జరిగింది. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి అయ్యి కూడా కార్డులు త్వరలో మంజూరు చేసే విధంగా మనకు జరుగుతుందని చెప్పి, ముఖ్యంగా ఎప్పుడు కూడా గౌడ, శెట్టిబలిజ, సిరిసేన, యాత ఈ 5 కులాలు కూడా ఒకే మాట మీద ఉండి ఎన్నో సాధించుకున్నాం. చాలా మంది చెప్తుంటారు మేము చాలా అది మేము మీ వాళ్ళ మీటింగ్ కడితే మీరు వెళ్ళకండి, వీళ్ళ మీటింగ్ కడితే మీరు వెళ్ళకండి అని చాలా మంది చెప్తుంటారు. ఎవరైనా సరే కమ్యూనిటీ మీటింగ్ పెడితే ఖచ్చితంగా మనం వెళ్ళాలి. ఎందుకంటే ఒక మీటింగ్ పెట్టాలంటే చాలా మంది కష్టపడి ఎంతో ప్రయాసపడి, ఇప్పుడు మన చెల్లుబోయిన సీని గారిని తీసుకున్నాం, మనందరినీ ఒక వేదిక మీద తీసుకురావాలి. ఇంచుమించు ఆయన నెల రోజుల నుంచి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇక్కడ ఇదే వేదిక మీద మనందరినీ రాష్ట్రంలో వాళ్ళందరినీ ముఖ్యమైన నాయకులు పోగేసాడంటే ఆయనకి ఏం అవసరం కాదు. కానీ ఏంటంటే మనం అందరం ఒక మాట మీద ఉండాలని చెప్పి చెల్లుబోయిన సీను గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనం ఖాళీగా కూర్చుని వాట్సాప్ కింద కూర్చున్నాం కదా అని చెప్పి మీరు మీటింగ్కి వెళ్ళకండి, అయ్యి వెళ్ళకండి, ఇంటికి వెళ్ళకండి అని చాలా మంది చెప్తుంటారు. అలాంటి వాళ్ళు అసలు పట్టించుకోకండి, అలాంటి వాళ్ళు జాతిలో కూడా రానియకండి. మేము మరీ మరీ చెప్తున్నాం, ఏ కష్టం ఉన్నా సరే గతంలో ప్రభుత్వం వేరు, ఇప్పుడు వేరు. మేము ప్రతిదీ కూడా చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళు కాదు. మైక్ పెట్టుకుని ఏదన్నా పని వస్తే చేసి చూపిస్తాం. గురుమూర్తి అన్నయ్య కూడా మేము అందరం కూడా మీకు మరీ మరీ చెప్తున్నాం, ఏ కష్టంలో ఒక హాస్పిటల్ పని కానీ, ఒక ఫీజు రాజీ కానీ, ఏ పని ఉన్నా సరే ఒక మన గీత కార్మికులకు ఇంచుమించు అటువైపు నేను చూస్తున్నా, ఇటువైపు గురుమూర్తి అనేది చూస్తున్నాడు. ఏ కష్టం వచ్చినా చెట్టు మీద ఎవరన్నా పడిపోతే నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వాళ్ళకి ముందు ఇంటికి వెళ్ళి వాళ్ళకి పలకరించి మేము ఉన్నామని చెప్పి భరోసా ఇచ్చి రావడం జరుగుతుంది. ఏ కష్టం ఉన్నా సరే, ఎందుకంటే చాలా మంది రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు చాలా మంది ఉన్నారు. పనిచేసే వాళ్ళందరూ కింద ఉంటారు ఎప్పుడు కూడా. అలాంటి కార్యకర్తలు పనిచేసే వాళ్ళందరూ పైకి తీసుకురావడం చేయంగా మేము పనిచేస్తున్నాం. ఎందుకంటే చాలా మంది కూర్చుంటారు, పనులు మాత్రం చేయరు. కానీ చాలా మంది కష్టపడి ఈ రోజు కూడా గీత కార్మికుల్లో కింద ఉండిపోతున్నారు. వాళ్ళందరినీ కూడా రాబోయే రోజుల్లో గుర్తించి ఈ ఎలక్షన్ చేసి ప్రతి సంఘానికి కూడా ఒక అధ్యక్షుడిగా ఎన్నుకొని అధ్యక్షులందరితో కూడా మీటింగ్ పెట్టి ఏ కష్టం వచ్చినా ఎన్డీఏ కూడా వాళ్ళకి అండగా ఉంటుంది. అలాగే శెట్టిబలిజ కార్పొరేషన్ డాడీ అంటాం, ఇంక్లూడింగ్ కాబట్టి అలాగే మన గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా మేము ఒకే మాట మీద రేపు రాబోయే రోజుల్లో నేను ముఖ్యమైనది ఈ గీత తగ్గిపోతుంది కాబట్టి ఈ నేరా ప్రాజెక్ట్ అనేది ఖచ్చితంగా ఈ 4 సంవత్సరాల్లో సక్సెస్ చేసే విధంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని, ముందు ముందు ఏ అవసరం ఉన్నా సరే మా దృష్టికి తీసుకొస్తే ఇక్కడ చెల్లిబోయిన సీని గారు కానీ గురుమూర్తి గారు కానీ ఇంకా మన దాంట్లో చాలా మంది డైరెక్టర్లు అందరూ కూడా ఉన్నారు. శెట్టిబలిజ గౌడ శ్రీసేన యాత, ఇంకా శెట్టిబలిజ గౌడ 2 కార్పొరేషన్లు పడ్డాయి. ఇంకా ఈడిగా యాత శ్రీసేన 3 కార్పొరేషన్లు కూడా అయిన తర్వాత 5 కార్పొరేషన్లో 5 మొత్తం 75 మంది డైరెక్టర్తో ఒక సమావేశం విజయవాడలో భారీగా పెడతాం. ఆ దానికి కూడా మీరు అందరూ కూడా వచ్చి విజయవంతం చేసి ఏ సమస్య ఉన్నా ఐదుగురు కలిపి మనం ఒకే కుటుంబం, మన ఐదుగురు కలిపితేనే మనము పిడికిలని మనం అందరం కూడా గ్రహించి రేపు రాబోయే రోజుల్లో, ఎందుకంటే మేము ఎందుకు చెప్తున్నామంటే చాలా మంది విడదీయడానికి ప్రయత్నిస్తున్నారు. చాలా మంది అది గౌడస్లో ఉండొచ్చు, సెట్టుబజ్జీలో ఉండొచ్చు, ఈడీలో ఉండొచ్చు, సీసీ నేత ఉండొచ్చు, ఈడీ ఉండొచ్చు. కానీ ఏ ప్రాంతంలో ఉన్నా ఆ ప్రాంతంలో పేరు ఆ కమ్యూనిటీ పేరు ఎదురు పెట్టుకుని మనం అందరం కలిసే ఉండే విధంగా పనిచేయాలని చెప్పి ఎవరు కూడా వాట్సాప్లో ఎవరు ఏమి ఇచ్చినా సరే మీరు ఎవరిని కూడా వాట్సాప్ గ్రూపుల్లో వాళ్ళు ఖాళీగా ఉండి కులాన్ని విడదీసి మార్గాలు చాలా చేస్తుంటారు. అలాంటి మనం దరిదాపులో కూడా రానియకుండా అందరూ కలిసి ఒకే మాట మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత. జై దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జై గౌతు లచ్చన్న గారు, జై సర్దార్ బాబు గౌడ్ గారు.
మేకల వేణుగోపాల్ గారు రాష్ట్ర ఈడిగ సంఘ అధ్యక్షులు మాట్లాడాల్సింది.
అన్న కుడుపూడి సత్యబాబు గారు, అలాగే గురుమూర్తి గారు కూడా.